విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ఉపాధ్యాయులు మార్గదర్శక లాంటి వారని మాజీ జడ్పీటీసీ మురళీధర్ అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయులు రాజేంద్ర పదవీ విరమణ కార్యక్రమాన్ని ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా ఎంఈఓలు సిద్ధారామయ్య, పోకల తాతయ్య మాట్లాడుతూ విద్యాబోధనలో ఉపాధ్యాయులు రాజేంద్ర సేవలు ప్రశంసనీయమని అన్నారు. అనంతరం ఉపాధ్యాయులు రాజేంద్ర వరలక్ష్మి దంపతులను ముఖ్య అతిథులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, బంధుమిత్రులు, స్నేహితులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో H M Srivani, Rompicherla M E O Srinivasulu, Noble Teachers Association రాష్ట్ర కార్యదర్శి పోతంశెట్టి మహేష్ తదితరులు పాల్గొన్నారు.